Hi friends, welcome back to Shiva kundana vlogs. ఉదయాన్నే ఏ హడావుడి లేకుండా సింపుల్గా తక్కువ టైంలో ఈ టిఫిన్స్ చేసుకోవచ్చు. ముందుగా పప్పు నానబెట్టకుండా ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఇడ్లీ చేసుకోవటం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు అటుకులు వేసుకొని 2 సార్లు కడిగి పెట్టుకోండి. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పెరుగు తీసుకొని అటుకుల్లో వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని అటుకుల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 3/4 కప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఇడ్లీ రవ్వలాగా మిక్సీ వేసుకోండి. ఇడ్లీ రవ్వ బాగా సన్నగా ఉంటుంది కదా, అలా వచ్చే విధంగా ఈ బొంబాయి రవ్వను మిక్సీ వేసుకోండి. ఈ మిక్సీ వేసుకున్న రవ్వని మనం ఇందాక పెరుగు కలిపి పెట్టుకున్న అటుకుల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఈ బొంబాయి రవ్వ ప్లేస్లో ఇడ్లీ రవ్వనైనా వాడుకోవచ్చు. బొంబాయి రవ్వ అంతా కూడా అటుకులు పెరుగులో బాగా ఉండలు లేకుండా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మీకు అవసరం అనిపిస్తే కొంచెం పెరుగు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ వంట సోడా, కొంచెం నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీకి వచ్చేలా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత ఇడ్లీ ప్లేట్లలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని మనం కలుపుకున్న పిండి ఇడ్లీలా వేసుకోండి. ఈ విధంగా ఇడ్లీ వేసుకోవాలి.
ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లు అన్నింటిలో ఇడ్లీ వేసుకున్న తర్వాత వీటిని ఇడ్లీ గిన్నెలో పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి.
స్టవ్ ఆపి 2 నిమిషాల తర్వాత ఇడ్లీలను తీసి ప్లేట్లోకి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేయంగానే వేడి మీద తీస్తే ఇడ్లీలు ఇలా ప్లేట్కి అంటుకుంటాయి. కొంచెం చల్లారాక తీసుకోండి. ఈ విధంగా మినప్పప్పు వాడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా ఇడ్లీ ట్రై చేయండి. ఇడ్లీ కూడా చాలా మెత్తగా స్మూత్గా వస్తాయి. ఇదే పిండిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసుకొని దోశ కూడా వేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి బాగా కలుపుకొని పెన్నం వేడెక్కాక దోశ పోసుకోండి. ఇలా ఒకే పిండితోటి 2 రకాల టిఫిన్ రెసిపీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోధుమ రవ్వతోటి దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక గిన్నె తీసుకొని 1 కప్పు గోధుమ రవ్వ వేసుకొని కొంచెం నీళ్లు పోసి 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా కడిగిన గోధుమ రవ్వని మిక్సీ జార్లో వేసుకోండి. ఇదే మిక్సీ జార్లో 2 అల్లం ముక్కలు, మీడియం సైజు టమోటా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 2-3 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ బియ్యం పిండి, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ వేసుకోండి. ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ వేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని దోసపిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెన్నం వేడెక్కాక దోశ పోసుకోండి. ఇప్పుడు దోశ పైన కొంచెం ఆయిల్ వేసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా గోధుమ రవ్వతో దోశ ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.